హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార పొంగల్ చేస్తున్నాను. కార పొంగల్కి పెసరపప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు తీసుకోవాలి. నేను సగం గ్లాసు బియ్యం తీసుకున్నాను. నార్మల్గా రెండు ఒక్కొక్కటి తీసుకోవాలి. ఏ గ్లాస్తో తీసుకున్న పప్పు ఆ గ్లాస్తోనే బియ్యం తీసుకోవాలి. అవి వేయించుకోవాలి. ఫస్ట్ లైట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే జిగట్లాగా వస్తుంది పొంగలు. లైట్గా వేయించుకొని కొంచెం లైట్గా బ్రౌన్ రావాలి పప్పులు. తర్వాత బియ్యం నేను సగం గ్లాసు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకోవాలి, ఎక్కువైపోతుందని బియ్యము తక్కువ తీసుకొని పప్పులు ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు అవి వేయించుకున్న పప్పులు ఈ బియ్యము శుభ్రంగా కడుక్కోవాలి. కడిగినాక వేయించేకి అవుతుంది, అందుకు వేయించుకొని కడుగుతాను. మంచి హెల్తీ అండి ఇది. కార పొంగలు, ఈ బిసిబెల్లబాతు, కిచిడీలు ఇవన్నీ తొందరగా అరుగుతాయి. చాలా మంచి ప్రోటీన్ ఉండే ఐటమ్స్ ఇవన్నీ. సులభం కూడా చేసుకునేకి. అన్నీ వేసి చేసేకి లేటు అనుకుంటే తొందరగా అయ్యే వంట ఇదొకటి. బియ్యము బ్యాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. వీటిలంతా ఎక్కువ మందులు అవి ఉంటాయి కదా, దానికని బాగా కలిపి కలిపి కడుక్కోండి. రెండు మూడు సార్లు కడగండి. కడిగి తర్వాత నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. నానితే తొందరగా ఉడుకుతాయి. నానబెట్టుకున్నానండి ఒక పదహైదు నిమిషాలు. తర్వాత తాలింపు వేసుకుందాము. ఇప్పుడు మిరియాలు కొన్ని దంచుకోవాలి, కొన్ని అలాగే వేసుకోవాలి. మిరియాలు కొన్ని ఎక్కువైనా పర్వాలేదు. మిరియాలంటే అది మంచి వైద్యము, ఈశ్వరుడు ఇచ్చిన మంచి మందు, అది మనకి చాలా మంచిది. కొన్ని వేసుకొని దంచుకొని కొన్ని అలాగే వేసుకుంటే కొంచెం లుక్గా కనిపిస్తుంది అన్నం. ఇది మనకి కడుపులోకి పోయేకి ఏమంటే మిరియాలు ఫుల్గా మనం నవలలేము, అందుకు ఇది దంచుకుంటే అది తినేయచ్చు. ఇవి అవి లుక్కు కండి. పొంగల్ అంటే జీలకర్ర మిరియాలే వాటికి చూసేకి బాగుండేది.
తర్వాత నెయ్యి అండి, నెయ్యి మీకు ఎంత కావాలైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెం నెయ్యి వేసుకొని ఆవాలు, శనగపప్పు, ఇంగు వేసినాను. తర్వాత శనగపప్పు వేసుకుంటాను. ఇది అందరికీ తెలిసిన వంటే, కొందరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఫస్ట్ బియ్యము నానబెట్టుకొని అవి ఒక ఐదారు విజిల్కి వచ్చేదాకా పెట్టుకోవాలండి. నేనేమంటే తాలింపు ఫస్ట్ వేసి పక్కన వేసి పెట్టుకునేసినాను. అంత గోల్డెన్ రంగులో వస్తే చాలు. అది వెల్లుల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. కొంచెం దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది టేస్టు. నే నూనె ఇష్టం లేకుంటే నెయ్యి వేసుకోండి, ఎక్కువే వేసుకోండి పర్లేదు, నెయ్యి మంచిదే. అయిందండి. అది తీసి ఆ గుండంలో వేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఆ బియ్యం అంతా వేసి ఇప్పుడు రెండు గ్లాసులు, ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు బియ్యంకి అప్పుడు రెండు గ్లాసులు అయినాయి కదా. ఒక్క గ్లాసుకి ఏడు ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. వీటికంతా పొంగల్కి కానీ బిసిబేళబాత్కి వీటికంతా ఒక్క గ్లాసుకి ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు ఉండే కాబట్టి బియ్యం పప్పు పద్నాలుగు గ్లాసులు పోసుకోవాలి. అప్పుడు ఐదారు విజిల్లు పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇది అన్ని నీళ్ళు అయినప్పుడు విజిల్ వచ్చేటప్పుడు నీళ్ళన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. సిమ్ములో పెట్టుకోవాలా. ఒక పదహైదు నిమిషాలైనా సిమ్ములో పెట్టి తర్వాత హైలో పెట్టుకుంటే పొంగదు. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే పొంగే అవకాశం ఉండదు. ఇప్పుడు నీళ్ళు పోసుకొని పసుపు వేసుకున్నానండి. పసుపు, ఉప్పు అన్నీ వేసుకోవాలి. తర్వాత మొలకెత్తిన పెసలు కూడా వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఆ తర్వాత విజిల్ పెట్టేస్తే మూత పెట్టేసి నేనైతే ఒక ఆరు విజిల్కి పెడతాను. మిరియాల పొడి, అన్నీ అది తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇందులో అయితే ఉడికి కొంచెం ఉడుకుతాయి కదా, దాని సారం అంతా అన్నంలోకి పోద్ది, దానికని అందులో వేసాను. తర్వాత ముక్కలు బాగా ఉడికిందండి. ఇది కుక్కర్లో ఐదు ఐదు ఆరు విజిల్లు పెడితే ఇంత మాత్రం ఉడికింది.
హ్మ్.
ఇప్పుడు ఆ తాలింపు అంతా వేసేసి కొత్తిమీర వేసి ఇంకా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మంచి టేస్టు, మంచి పొంగల్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి. ఇది ఆరేలోపు బాగుంటుంది. గట్టిగా చేసుకున్నామంటే ఆరిందంటే మరీ గట్టిగా అయిపోతుంది, అది తినే కావదు. ఇప్పుడు ఇంకా ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఉడికితే స మంచి సరైన పాకంకి వచ్చేస్తుంది. తర్వాత తినొచ్చు.